Telangana రాజకీయం హస్తినకు చేరింది. మంత్రివర్గ విస్తరణకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కాంగ్రెస్ కోర్ కమిటీ నేతలు ఢిల్లీలోనే మకాం వేశారు. సీఎం, మంత్రులు, కీలక నేతల మంతనాలు కొనసాగుతున్నాయి. 4 మంత్రి పదవులు భర్తీ చేయాలనే యోచనలో సీఎం revanth reddy ఉన్నట్లు తెలుస్తోంది. సామాజిక సమీకరణాలు, ఉమ్మడి జిల్లాల ప్రాతినిధ్యం తదితర అంశాలను పరిగణలోనికి తీసుకొని పరిశీలిస్తున్నారు. మరోవైపు పీసీసీ చీఫ్గా revanth reddy పదవీ కాలం నేటితో ముగియనుంది. మహేష్ కుమార్ గౌడ్, పొన్నం ప్రభాకర్, మధుయాష్కి గౌడ్, సంపత్ పేర్లు రేసులో వినిపిస్తున్నాయి. పదవుల భర్తీ, చేరికలపై నేతలకు హైకమాండ్ కీలక సూచనలు చేసింది. పార్టీ గెలుపు కోసం కష్టపడిన వారికి, కష్ట సమయంలో నిలబడ్డ వారికి, అలాగే సీట్లు త్యాగం చేసిన వాళ్ళకి, కొత్తగా పార్టీలోకి వచ్చి కష్టపడుతున్న వారికే పదవులు ఇవ్వనున్నారు. కేబినెట్ రేసులో సుదర్శన్ రెడ్డి, వాకిటి శ్రీహరి పేర్లు వినిపిస్తున్నాయి. తెలంగాణ రాజకీయం హస్తినకు చేరింది. మంత్రివర్గ విస్తరణకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కాంగ్రెస్ కోర్ కమిటీ నేతలు ఢిల్లీలోనే మకాం వేశారు. సీఎం, మంత్రులు, కీలక నేతల మంతనాలు కొనసాగుతున్నాయి. 4 మంత్రి పదవుల భర్తీ చేయాలనే యోచనలో సీఎం revanth reddy ఉన్నట్లు తెలుస్తోంది. సామాజిక సమీకరణాలు, ఉమ్మడి జిల్లాల ప్రాతినిధ్యం తదితర అంశాలను పరిగణలోనికి తీసుకుని పరిశీలిస్తున్నారు. మరోవైపు పీసీసీ చీఫ్గా revanth reddy పదవీ కాలం నేటితో ముగియనుంది. మహేష్ కుమార్ గౌడ్, పొన్నం ప్రభాకర్, మధుయాష్కి, సంపత్ పేర్లు రేసులో వినిపిస్తున్నాయి. పదవుల భర్తీ, చేరికలపై నేతలకు హైకమాండ్ కీలక సూచనలు చేసింది. పార్టీ గెలుపు కోసం కష్టపడిన వారికి, కష్ట సమయంలో నిలబడ్డ వారికి, అలాగే సీట్లు త్యాగం చేసిన వాళ్ళకి, కొత్తగా పార్టీలోకి వచ్చి కష్టపడుతున్న వారికి మాత్రమే పదవులు ఇవ్వనున్నారు. కేబినెట్ రేసులో సుదర్శన్ రెడ్డి, వాకిటి శ్రీహరి పేర్లు వినిపిస్తున్నాయి.
తెలంగాణ రాజకీయం హస్తినకు చేరింది. మంత్రివర్గ విస్తరణకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో కాంగ్రెస్ కోర్ కమిటీ నేతలు ఢిల్లీలోనే మకాం వేశారు. సీఎం సహా పలు కీలక మంత్రులు, కీలక నేతల మంతనాలైతే కొనసాగుతున్నాయి. ఇటుగా మంత్రివర్గ విస్తరణ కోసం హైకమాండ్ దగ్గర సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి సీఎం revanth reddy అలాగే మంత్రులు ఈ వీటికి సంబంధించిన మరింత సమాచారం మా ఇన్పుట్ శ్రీకాంత్ న్యూస్ రూమ్ నుంచి లైవ్లో అందిస్తారు. S Srikanth.
Yes Pavan, good afternoon. So మొత్తానికి ఇందాక మీరు చెప్పినట్టు తెలంగాణ రాజకీయాలు మొత్తం హస్తినకు చేరుకున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఉన్నటువంటి మంత్రులు మొత్తం ఒకేసారి ఢిల్లీలో కలుసుకున్నటువంటి సందర్భం. ఇప్పటికే మనకు తెలుసు 6 మంత్రి పదవులు, మంత్రి బెర్తులు ఏవైతే ఉన్నాయో ఖాళీగా ఉన్నాయి. సో ఇట్లా నేపథ్యంలో ఎవరెవరికి మంత్రి పదవులు ఈసారి దక్కబోతున్నాయి అనేది మాత్రం ప్రధానంగా ఒక చర్చనీయాంశంగా మారినటువంటి క్రమంలో పిసిసి చీఫ్గా revanth reddy పదవీ కాలం కూడా ఈ రోజుతో ముగుస్తున్నటువంటి క్రమంలో నెక్స్ట్ కొత్త పిసిసి అధ్యక్షుడిగా ఎవరిని నియమించాలి అన్నది కూడా కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా కసరత్తు చేస్తుంది. సో గత 3 రోజుల నుంచి ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీలోనే ఉన్నారు. నిన్ననే మిగతా మంత్రులంతా కూడా ఢిల్లీకి చేరుకున్నారు. సో ఇట్లా నేపథ్యంలో జీవన్ రెడ్డి పంచాయతీ కూడా ఢిల్లీలో నడుస్తోంది. సో జీవన్ రెడ్డి కొంతవరకు సద్దుమణగనైతే సద్దుమణిగారు, పార్టీలో సీనియర్ నాయకుడు కాబట్టి సీనియర్లను కాపాడుకుంటామన్నటువంటి ఉద్దేశంతో దీపాదాస్ మున్షితో కూడా జీవన్ రెడ్డి భేటీ కావడం. సో ఓవరాల్ గా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం మొత్తం కూడా జీవన్ రెడ్డిని బుజ్జగించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఏదైతే సంజయ్ని అంటే తన ప్రత్యర్థి ఎమ్మెల్యే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నటువంటి క్రమంలో ఆయన కొంత అలకబూనారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర నాయకత్వం కూడా అందరూ మాట్లాడారు. బట్ ఎక్కడ కూడా ముఖ్యమంత్రి revanth reddy దీనిపైన మాట్లాడలే. ఈ రోజే మొట్టమొదటిసారి జీవన్ రెడ్డి అంశం పైన revanth reddy ఫస్ట్ టైం స్పందించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో కొంత కుదుపును క్రియేట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో మాత్రమే ఇట్లాంటి కుంపటి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ప్రతిపక్షాలంటూ కూడా అందరూ ఏకతాటిపై ఉన్నాం, కలిసిమెలిసి ఉన్నాం అంటూ కూడా revanth reddy జీవన్ రెడ్డి అంశంలో మొట్టమొదటిసారి ఈ రోజు ఢిల్లీలో జరిగినటువంటి ప్రెస్ మీట్ లో revanth reddy చెప్పడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ అనేది ప్రస్తుతానికి చర్చనీయాంశంగా మారింది. ఎవరెవరికి మంత్రివర్గంలో చోటు దక్కబోతోంది, ఎవరు ఈసారి మంత్రులుగా అవకాశం లభించబోతోంది అన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. ఓవరాల్ గా 18 మంత్రివర్గంలో 18 స్థానాలు ఉంటే ముఖ్యమంత్రితో పాటుగా దాంట్లో ప్రస్తుతానికి 12 మంత్రులు ఇప్పటికే కొలువుదీరున్నారు. బ్యాలెన్స్ 6 ఉన్నారు. సో 6గురులో ఎవరికి దక్కబోతోంది అన్నది చూడాలి. మరి ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, అట్లాగే హైదరాబాద్, రంగారెడ్డి ఈ 4 స్థానాలు ఎవరెవరికి దక్కబోతున్నాయి అన్నది ఒక చర్చ నడుస్తుంటే దీంట్లో 2 బీసీలకు, 1 ముస్లిం కోటాకు కేటాయించాలని అన్నటువంటి ఉద్దేశంతో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒక్కసారి వీటన్నింటినీ పరిశీలిస్తే గనక ఇప్పటికే మనం చూస్తున్నాం విద్యాశాఖ మంత్రి మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో అది ప్రస్తుతానికి revanth reddy దగ్గరే ఉంది, ముఖ్యమంత్రి ఆధీనంలో ఉంది. సో ఆ విద్యాశాఖ మంత్రిగా కోదండరాంకు బాధ్యతలు అప్పగించేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా తెలుస్తోంది. సో అధిష్టానం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. సో ఈ ఖాళీ అయ్యే బెర్తులు అంటే ఈ కేబినెట్ లో ఉన్నటువంటి ఖాళీ బెర్తుల్ని ఈ 6 బెర్తుల్ని కూడా చాలా కీలకమైనటువంటి నాయకత్వంతో భర్తీ చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో ఇందాక మనం చెప్పుకున్నట్టు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ, నిజామాబాద్ కానీ, అట్లాగే హైదరాబాద్ చూడొచ్చు మనం. ఇంతవరకు హైదరాబాద్ లో ఎక్కడా కూడా ఒక్క మంత్రివర్గ స్థానం కూడా లేదు. బట్ దానం నాగేందర్ ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉండగానే ఎంపీగా పోటీ చేయడం జరిగింది. సో ఈసారి మంత్రివర్గంలో దానం నాగేందర్ కు మంత్రిగా అవకాశం దక్కేటువంటి అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా ప్రస్తుతానికి ఢిల్లీ నుంచి కొన్ని లీకులు మాత్రం అందుతున్నాయని చెప్పాలి. సో ముఖ్యమంత్రి revanth reddy కూడా ఇప్పటికే వీటికి సంబంధించి ప్రతిపాదనలు పంపినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఇక్కడ సామాజిక వర్గాల పరంగా కూడా కాంగ్రెస్ అధిష్టానం చూస్తున్నట్టుగా తెలుస్తోంది. ఉమ్మడి 10 జిల్లాలకు అంటే 10 జిల్లాలకు మంత్రులు 10 జిల్లాల వారీగా ఉమ్మడి జిల్లాల వారీగా ఉండాలి అన్నటువంటి ఉద్దేశంతో చూస్తున్నారు. బట్ ఇట్లా చూసుకుంటే కనుక ఇప్పటికే ఖమ్మం జిల్లాలో మంత్రులు ఓవర్లోడ్ అయిపోయారు. వరంగల్ జిల్లాలో 2 ఉన్నాయి. సో ఇప్పటికే కడియం శ్రీహరి పార్టీ మారి ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి పార్టీ మారడం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. తన కూతురు ఎంపీగా గెలవడం జరిగింది. అయితే ఈ ఆశావహ లిస్టులో కడియం శ్రీహరి ఉన్నారా అంటే బహుశా ఉండకపోవచ్చు అన్నట్టు మాత్రం కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే వరంగల్ జిల్లాకు, ఉమ్మడి వరంగల్ జిల్లాకు రెండు స్థానాలు ఇవ్వడం జరిగింది. ఒకటి కొండా సురేఖ, ఇంకొకటి సీతక్క. సో ఇట్లా నేపథ్యంలో కడియంకు ఇవ్వకపోవచ్చు, వస్తున్నాయి మాత్రం ఊహాగానాలు అనేది కనిపిస్తోంది. బట్ చూడాలి, లెట్స్ ఏం జరగబోతుంది అన్నది చూడాలి. ఇక తెలంగాణ జేఏసీ చైర్మన్ గా పనిచేసినటువంటి ప్రొఫెసర్ కోదండరామ్ కు ఈసారి మంత్రి పదవి మోస్ట్లీ ఓకే అయ్యే ఛాన్సెస్ మాత్రం కనిపిస్తున్నాయి. అసెంబ్లీలో జేఏసీకి ఒక్క స్థానం కల్పించకపోయినా కానీ బట్ పార్టీ మద్దతు ఇవ్వడం జరిగింది. ఓటు బ్యాంకు చీలకుండా ఉండడంలో కోదండరాం కొంతవరకు కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి దగ్గరగా పనిచేశారు. ఆయనకు మొదటిసారి ఎమ్మెల్సీ ఇచ్చేటువంటి టైంలో కూడా కొంత టెక్నికల్ ఇష్యూస్ గవర్నర్ కోటాలో రావడం జరిగింది. సో ఆ తర్వాత అది క్లియర్ అయినా కానీ, తనకు ఎమ్మెల్సీ ఓకే అయినా కానీ ఇప్పుడు ఆయనకు విద్యాశాఖ మంత్రిగా కోదండరాంకి ఇచ్చేటువంటి అవకాశం మాత్రం కనిపిస్తోంది. ఇక తర్వాత ఆదిలాబాద్ నుంచి కూడా ప్రాతినిధ్యం లేదు కాబట్టి సో ఆదిలాబాద్ కోటాలో కోదండరాంకు కేబినెట్లో ఏమైనా చోటు కల్పించేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి ఆదిలాబాద్ కు ఇన్ఛార్జ్ మంత్రిగా సీతక్క కొనసాగుతున్నారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా సీతక్క ఇన్ఛార్జ్ మంత్రిగా బాధ్యతలన్నీ భుజాన వేసుకొని కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కష్టపడ్డారు. బట్ అక్కడ భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది. బట్ ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ చేయడంలో సీతక్క సక్సెస్ అయ్యారు అని చెప్పాలి. సెకండ్ క్యాడర్ మొత్తాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇక మరోవైపు నిజామాబాద్ జిల్లా గురించి ఒకసారి మాట్లాడుకుంటే కనుక నిజామాబాద్ జిల్లాలో రెండు అంశాలు ప్రధానంగా ఉన్నాయి. ఒకటి జీవన్ రెడ్డి అంశం. జీవన్ రెడ్డి ప్రస్తుతానికి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయన మంత్రివర్గంలో ఆయనకు చోటు ఉంటుందా లేదా అన్నది చర్చ అట్లా ఉంటే కనుక జీవన్ రెడ్డిని అధిష్టానం పిలిపించుకొని ఆయనను బుజ్జగించేటువంటి ప్రయత్నం చేశారు. బట్ కొంత ఆశ పడుతున్నారు అన్నది ఉన్నా కానీ అక్కడ ఛాన్స్ లేకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మాజీ స్పీకర్, మాజీ అంటే ప్రస్తుతం అక్కడ పోచారం శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు కాబట్టి, మాజీ మంత్రి, మాజీ స్పీకర్ కాబట్టి, సో ఖచ్చితంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి మంత్రి పదవి హామీతోనే కాంగ్రెస్ పార్టీ గూటికి చేరారు. సో రాహుల్ గాంధీ ఏకంగా హామీ ఇచ్చారు పోచారం శ్రీనివాస్ రెడ్డికి. సో ఈసారి నిజామాబాద్ జిల్లా నుంచి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి పోచారం శ్రీనివాస్ రెడ్డికి అవకాశం ఉండే అవకాశం, అంటే మంత్రి పదవి ఇచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తోందని చెప్పాలి. ఇక ఇదే జిల్లా నుంచి మాజీ మంత్రి అట్లాగే బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ పేరు కూడా వినిపించింది, సుదర్శన్ రెడ్డి పేరు. బట్ సుదర్శన్ రెడ్డి పోటీలో ఉన్నప్పటికీ కూడా అధిష్టానం మాత్రం పోచారం వైపు చూశారు. ఎందుకంటే పోచారం కొంచెం బలమైనటువంటి వ్యక్తి, క్యాడర్ కూడా ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి. బట్ సీనియారిటీ ప్రకారం అన్ని చూసుకున్నా కానీ ఒక హామీతో మాత్రమే సుదర్శన్ రెడ్డి కాకుండా పోచారం శ్రీనివాస్ రెడ్డికి ఈసారి అధిష్టానం హామీ ఇచ్చినట్టుగా మాత్రం కనిపిస్తోంది, మొగ్గు చూపినట్టు కనిపిస్తోంది. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు హైదరాబాద్ విషయానికి వస్తే కనుక దానం నాగేందర్ కు ఈసారి మంత్రి పదవి వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పాలి. ఎందుకంటే హైదరాబాద్ లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేదు. At the same time BRS పార్టీకి ఎక్కువగా ఇక్కడ గ్రిప్ ఉన్నటువంటి ప్రాంతం. ఇట్లాంటి ప్రాంతంలో కూడా మల్కాజ్గిరిలో కానీ లేదంటే చేవెళ్ళలో కానీ ఇటు మిగతా ఏదైతే మెదక్ ఉందో ఈ మూడు స్థానాల్లో కూడా బీఆర్ఎస్ పట్టున్నటువంటి ప్రాంతాల్లో బీఆర్ఎస్ పార్టీ గెలవకపోవడం కాంగ్రెస్ పార్టీకి కొంత కలిసి వచ్చిందనే చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో నాగేందర్కు ఈసారి అవకాశం ఇవ్వాలి అన్నటువంటి ఉద్దేశంతో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక మరో అంశం చూసుకుంటే కనుక బీసీలకు ప్రస్తుతం 2 మంత్రి పదవులు ఉన్నాయి. దాంట్లో ఒకటి గౌడ, మరొకటి పద్మశాలి వర్గాలకు ఇచ్చారు. సో బీసీలకు కనీసం 4 బెర్తులు ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఉంది. సో ఇట్లా నేపథ్యంలో మిగిలిన 2 ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పటికే 2 ఇవ్వడం జరిగింది, ఇంకొక 2 ఉన్నాయి. దాంట్లో Munnuru Kapu at the same time ముదిరాజులకు, ఈ 2 సామాజిక వర్గాలకు అవకాశం ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకొక కొంచెం డీప్ గా అనాలిసిస్ చేస్తే కనుక పార్లమెంట్ ఎలక్షన్ టైంలో ముదిరాజ్ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇస్తాం, ముదిరాజ్ బిడ్డలు మంత్రిగా ఉండాలి అన్నటువంటి నినాదాన్ని కూడా revanth reddy ప్రచారం చేయడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ఎవరికి ఇస్తారు revanth reddy ఈసారి అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈసారి కేబినెట్ లో ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ఇప్పటికే వాకిటి శ్రీహరి ఈయన ఒక్కరే మాత్రం ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా ఉన్నారు ఆ సామాజిక వర్గం నుంచి. సో దీంతో వాకిటి శ్రీహరికి ఈసారి మంత్రివర్గంలో చోటు కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయని చెప్పాలి. ఇక మరోవైపు రంగారెడ్డి జిల్లా చూసుకుంటే కనుక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మల్రెడ్డి రంగారెడ్డి, సో ఆల్మోస్ట్ మల్రెడ్డి రంగారెడ్డి పేరు ఈసారి రంగారెడ్డి జిల్లా నుంచి కన్ఫర్మ్ అయినట్టుగానే తెలుస్తోంది. అధిష్టానం ఆయన పేరు కన్ఫర్మ్ చేసినట్టుగానే తెలుస్తోంది. ఇక వికారాబాద్ ఎమ్మెల్యే గడ్డం ప్రసాద్ ఇప్పటికీ అక్కడి నుంచి స్పీకర్ గా కొనసాగుతున్నారు కాబట్టి సో ఇట్లా నేపథ్యంలో ఆయన పేరు మల్రెడ్డి రంగారెడ్డి పేరు ఈసారి కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తోంది.
ఇక మరొక వైపు అంటే రామ్మోహన్ రెడ్డి పరిగి నుంచి ఎమ్మెల్యే గెలిచినటువంటి రామ్మోహన్ రెడ్డి కూడా రేసులో ఉన్నప్పటికీ మల్రెడ్డి రంగారెడ్డి వైపే ఈసారి అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టుగా మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో ప్రస్తుతానికి ఇక ఈ అంశం బీసీ కోటా నుంచి ఈ 4 బెర్తులు ఏవైతున్నాయో వాటి గురించి మనం మాట్లాడుకున్నాం. కమింగ్ టు ముస్లిం కోటా నుంచి ప్రస్తుతానికి మంత్రివర్గంలో చోటు లేకపోవడం, ముస్లిం కోటా నుంచి ఎవరు ఈసారి మంత్రిగా ఉండబోతున్నారు అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గెలుస్తారేమో అనుకున్నటువంటి ఫిరోజ్ ఖాన్ గెలవలేదు, అజారుద్దీన్ గెలవలేదు. సో హైదరాబాద్ నుంచి వీళ్ళిద్దరిని ఎమ్మెల్సీలుగా తీసుకునేటువంటి పరిస్థితి కూడా లేవు. ప్రస్తుతానికి ఎక్కడ ఖాళీలు కూడా లేవు. 2024 2025 మార్చి వరకు కూడా ఎమ్మెల్సీ స్థానాలు ఎక్కడ ఖాళీ అయ్యేటువంటి పరిస్థితులు లేవు. సో ఎమ్మెల్సీగా తీసుకొని మంత్రిగా ఇచ్చేటువంటి అవకాశాలు కూడా లేనటువంటి పరిస్థితుల్లో సో ఈ ముస్లిం కోటా ఏదైతే ఉందో మంత్రివర్గం అదొకటి హోల్డ్లో పెట్టే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. సో భవిష్యత్తులో ముస్లిం కోటా ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు మనం అనుకోవచ్చు అటు షబీర్ అలీని కూడా తీసుకునే అవకాశాలు ఉండొచ్చు కదా అంటే ప్రస్తుతానికి ఎమ్మెల్సీ కోటాలు లేరు కాబట్టి షబీర్ అలీని ఆల్రెడీ ఆయనను గౌరవించి ప్రభుత్వ ప్రధాన సలహాదారుగా ఆయనకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఒక గౌరవమైనటువంటి ప్రోటోకాల్ ఉన్నటువంటి పొజిషన్ కూడా ఇచ్చారు కాబట్టి సో ముస్లిం కోటా ఒకటి మాత్రం ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ కొంత హోల్డ్లో పెట్టేటువంటి అవకాశాలనేమో భవిష్యత్తులో దాన్ని ఫుల్ఫిల్ చేస్తారేమో అన్నటువంటిది మాత్రం ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం. పవన్,
అయితే శ్రీకాంత్, ఇక్కడ నిజామాబాద్లో వచ్చే ఆ విషయం చూసుకుంటే నిజామాబాద్లో ఇప్పుడు సీనియర్గా జాయిన్ అయినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవిస్తే ఇప్పటికే అక్కడ కాంగ్రెస్ నుంచి ఎన్నికైన నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. వీరి నుంచి ఏమైనా వ్యతిరేక వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా?
ఎట్టి పరిస్థితుల్లో ఉండకపోవచ్చు పవన్. ఎందుకంటే అక్కడ సీనియారిటీ చూస్తున్నారు, బలాబలాలు చూస్తున్నారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి గతంలో స్పీకర్గా పనిచేశారు. అండ్ revanth reddy ఏదైతే వ్యూహం ఉందో సో ఖచ్చితంగా అందరినీ సమీకృతం చేసుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తూనే ఉన్నారు కాబట్టి సో ఆయన సీనియారిటీతో పోలిస్తే మాత్రం ఖచ్చితంగా నిజామాబాద్ జిల్లాకు ఒక భారీ పిల్లర్ అవసరం ఉంటా ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ ఎన్నికలకు పోయినా కానీ గెలవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. అట్ the same time నిజామాబాద్లో పోచారం శ్రీనివాస్ రెడ్డితో పాటు తన కొడుకు భాస్కర్ రెడ్డి, పోచారం భాస్కర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. సో సీనియారిటీ ప్రకారంగా చూసుకుంటే కనుక ఖచ్చితంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి మంత్రి పదవి హామీతో మాత్రమే అక్కడికి వెళ్లారని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. revanth reddy రాహుల్ గాంధీని కలిసినటువంటి సందర్భం కూడా ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి ఖాయం అని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు.
అయితే జూలై మొదటి వారంలో బడ్జెట్ సమావేశాలలోపు మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, కాంగ్రెస్లో చేరబోతున్నారంటూ కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. అయితే వీరు అంటే నిజంగానే చేరే దశకు వస్తే అంటే ఈ సమీకరణాలు ఎంతవరకు మారతాయి అనుకోవచ్చు?
ఒకవేళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మారేటువంటి పరిస్థితి వచ్చినా కానీ కేవలం పార్టీ బలం పెంచుకోవడానికే మారుతారేమో తప్ప మంత్రివర్గంలో చోటు మాత్రం అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మంత్రివర్గంలో అవకాశం కోసమే అనుకుంటే కనుక ఒక జిల్లా నుంచి ఎవరైతే భారీ పిల్లర్ కావాలో, ఒక భారీ సపోర్ట్ కావాలో, సో అది పోచారం శ్రీనివాస్ రెడ్డి నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అంటే గ్రేటర్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు చేరినా కూడా ఇక్కడ గ్రేటర్ పరిధిలో వారికి మంత్రివర్గంలో ఇప్పటివరకు చోటు లేదు. ఖచ్చితంగా గ్రేటర్ పరిధిలో ఎమ్మెల్యేలు కూడా ఇదే వర్తిస్తుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇదే వర్తిస్తుంది అనుకోవచ్చు. ఎందుకంటే దానం నాగేందర్ విషయం మనం చూసుకున్నాం. గ్రేటర్ పరిధిలో ఇప్పటికీ దానం నాగేందర్ ఆల్మోస్ట్ మంత్రివర్గంలో చోటు కన్ఫర్మ్ అయింది అన్నట్టుగా తెలుస్తుంది. సో మిగతా ఎమ్మెల్యేలు ఎవరు జాయిన్ అవుతారు, ఎప్పుడు జాయిన్ అవుతారు అనేది మాత్రం తెలియదు. సో భవిష్యత్తులో జాయిన్ అయితే పరిస్థితి ఏంటి అన్నది సెకండరీ క్వశ్చన్ అనుకుంటే కనుక ప్రస్తుతానికి మంత్రివర్గ కూర్పు జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరో ఎప్పుడో వస్తారో, ఆ వచ్చే వాళ్ళ కోసం మంత్రి పదవి ఆపుతాం అన్న పరిస్థితి మాత్రం ఉండదు. ఒకవేళ ఎవరైనా వస్తే కనుక పార్టీ అధికారంలో ఉంది కాబట్టి పార్టీ బలం కోసం, రాజకీయ అవకాశాల కోసం వస్తారే తప్ప మంత్రి పదవి కోసం వచ్చే అవకాశాలు అంటే మాత్రం ఈ పార్టీకి, ఎందుకంటే కూర్పు ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి ఈ పార్టీకి అట్లాంటి పరిణామాలు ఉండాలి. బట్ అట్లాంటివి ఏమి ఉండవు. ఎల్పీని విలీనం చేసుకునేటువంటి దిశలో revanth reddy ఉన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. 21 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో టచ్ లో ఉన్నారు అన్నది ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి లీకులు అనుకోవచ్చు. సో ఇట్లా నేపథ్యంలో ఎవరు వచ్చినా కానీ ఈ సమీకరణాలు మాత్రం బహుశా మారకపోవచ్చు. ప్రస్తుతానికి inews మనం ఏదైతే చెప్తున్నామో ఈ సమీకరణాలు ఆల్మోస్ట్ బయటకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి మనం చేసినటువంటి అనాలిసిస్ ప్రకారం.
అయితే జీవన్ రెడ్డి ఎపిసోడ్ విషయానికి వస్తే జీవన్ రెడ్డి ఇప్పుడు కొంతమేరకు శాంతి ఇచ్చినప్పటికీ ఆయన మీడియా ముఖంగా కానీ లేదంటే అధిష్టాన హైకమాండ్ నుంచి ఏ నేతలకు కూడా జీవన్ రెడ్డి ఓకే ఇక నార్మల్గా ఉన్నారని చెప్పేసి ఆయన రాజీనామాకి విముఖంగా ఉన్నారని చెప్పేసి ఎవరూ ప్రకటన చేయట్లేదు. దీనికి సంబంధించి అంటే ఎన్ని రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉందనుకోవచ్చు?
సో జీవన్ రెడ్డి అంటే తను ఏదైతే అధిష్టానాన్ని కలిసారో ఖచ్చితంగా అధిష్టానం బుజ్జగించడం కానీ, అధిష్టానం ఇచ్చినటువంటి ఆదేశం కానీ దాంతో జీవన్ రెడ్డి సాటిస్ఫై అయ్యారు. సో సాటిస్ఫై అయ్యారని చెప్పాలి జీవన్ రెడ్డి దగ్గర నుంచి వస్తున్నటువంటి మాటలు ఇది. సో జీవన్ రెడ్డి విషయం ప్రస్తుతానికి క్లోజ్ అయినట్టే, ఎందుకంటే ఏకంగా ముఖ్యమంత్రి revanth reddy జీవన్ రెడ్డి విషయంలో రెస్పాండ్ అయ్యారు కాబట్టి. సో ఇక జీవన్ రెడ్డి అలక, జీవన్ రెడ్డి ఏదైతే అలకబూండడం జరిగిందో, ఆయన చేసినటువంటి విమర్శలు ఏవైతే ఉన్నాయో అవి ఆ విమర్శలు ఎప్పటికీ ఉంటాయేమో బహుశా, బట్ ఆ అలక మాత్రం తీరిపోయిందని చెప్పాలి. ఎందుకంటే దానికి revanth reddy ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి సందర్భం ఉంది కాబట్టి. సో ఇక జీవన్ రెడ్డి టాపిక్ అనేది కాంగ్రెస్ పార్టీలో కొంత క్లోజ్ అయిందని మనం అంచనా వేసుకోవచ్చు.
Right, thank you Srikanth.